డీటెయిల్స్ చూస్తే వైసీపీ అధినేత వైఎస్ జగన్ కు మాజీ మంత్రి ఆళ్లనాని షాక్ ఇచ్చారు. పార్టీ పదవులకు ఆయన రాజీనామా చేశారు. ఈ సందర్భంగా తన రాజీనామా లేఖను పార్టీ అధినేతకు పంపించారు. ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి ఆళ్లనాని పార్టీ పదవులకు రాజీనామా చేయడం సంచలనంగా మారింది. పార్టీ జిల్లా అధ్యక్ష పదవితో పాటు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవికి కూడా రాజీనామా చేశారు. ఆళ్లనాని రాజకీయాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతోనే పార్టీ పదవులకు రాజీనామా చేశారని సమాచారం. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు, చెప్పండి, వైసీపీకి అటు ఆళ్లనాని అయితే అన్ని పదవులకు రాజీనామా చేసినట్లుగా తెలుస్తుంది. ఈ రాజీనామాకు గల కారణాలేంటి? అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. Alla Nani రాజీనామా అనే అంశం రాష్ట్ర వైసీపీ పార్టీలోనే ఒక తీవ్రమైన కుదుపు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా, వీర విధేయుడిగా ఉండే ఆళ్ల నాని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన పరిస్థితి. రెండు వేల నాలుగులో ఒకసారి, రెండు వేల తొమ్మిదిలో కంటిన్యూస్ గా రెండు సార్లు విజయం సాధించింది కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి విజయం సాధించి హ్యాట్ మూడో మూడు సార్లు విజయం సాధించి డిప్యూటీ సీఎం తో పాటుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా కొనసాగిన పరిస్థితి అయితే ఉంది. రాష్ట్రంలో నాని రాజశేఖర రెడ్డికి అత్యంత వీర విధేయుల్లో, కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా ఉండే వ్యక్తి నా ఆళ్ల నాని. అదే అంటే ఆళ్ల నాని మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండున్నర సంవత్సరాల తర్వాత అతనికి పదవి తీసే తీసేసినప్పటి నుంచి కూడా అతను ముభావంగానే పార్టీలో కొనసాగుతున్న పరిస్థితి. గత ఎన్నికల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా పోటీ చేస్తారా చేయరా అనే అనుమానాలు కూడా కొంతకాలం కొనసాగిన పరిస్థితి అయితే కొనసాగింది. ఎందుకంటే పదవి లేకపోతే నాని పూర్తి రాజకీయాల్లో కొనసాగే పరిస్థితి లేదు. గతంలో కూడా ఓడిపోయినప్పుడు కూడా అతనికి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టిన పార్టీ అధిష్టానం ఎమ్మెల్సీ పదవి కూడా కట్టబెట్టిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రాజకీయాలకు తాను ప్రత్యక్షంగా దూరంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి, అదే రకంగా జిల్లా ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను, దానికి కూడా రాజీనామా చేస్తున్నాను అంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, అదే రకంగా ఈ రూరల్ కోఆర్డినేటర్ గా ఉన్న మిథున్ రెడ్డికి కాపీ టు అంటూ కూడా రాజీనామా లేఖను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపించినట్టు కూడా మనకు తెలుస్తుంది. భవిష్యత్తులో కూడా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటాను అనే మాట వాడటం ద్వారా ఏ పార్టీకి వెళ్తాడు ఊహాగానాలు కూడా తాను తెరదింపుతూ అసలు రాజకీయాలకే దూరంగా ఉండేటట్టు కూడా అతను లేఖలో పేర్కొనడం జరిగింది. మొత్తం మీద వైసీపీ పార్టీకి, వైసీపీ కుటుంబానికి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత వీర విధేయుడు, విశ్వాసపాత్రుడిగా ఉన్న నాని రాజీనామా అనే పార్టీలకి రాజీనామా అనేది మాత్రం చాలా రాష్ట్ర వ్యాప్తంగా కుదుపని చెప్పుకోవచ్చు. ప్రాథమిక ప్రస్తుతానికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయనప్పటికీ కూడా ఆ పూర్తిగా రాజకీయాల నుంచి నాని తప్పుకునే పరిస్థితులు అయితే ఉన్నాయి. మొత్తం రాణి తప్పుకోవడంతో ఒక ఏలూరు జిల్లా పూర్తిగా వైసీపీకి సరైన నాయకులు లేని విధంగా తయారయ్యే పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద కొంత కొంతకాలంగా నాని పార్టీకి వదిలి వెళ్ళిపోతాడనే ఊహాగానాలు అయితే జరిగాయి. ఆ నేపథ్యంలో నానికి ప్రధాన అనుచరులుగా ఉన్న మంచెం మైబాబు కానీ, బొద్దాని శ్రీనివాస్ కానీ మొదటి నుంచి కూడా నాని వెనకాల నడిచినటువంటి నాయకులు వైసీపీ పార్టీకి అయితే రాజీనామా చేసిన పరిస్థితి అయితే ఉంది. అప్పుడే అన్నారు రాజీనామా చేస్తారని. కానీ వైసీపీ కుటుంబానికి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి వీర విధేయుడిగా ఉన్న నాని పార్టీ వేడతారని ఆ పార్టీ ప్రత్యక్షంగా పార్టీ వేడినప్పుడు కూడా ఆ పరోక్షంగా పార్టీ వీడుతున్నట్టు కూడా సంకేతాలు ఇవ్వటం, ఉన్న పార్టీ పదవులకి కష్టకాలంలో అత్యంత కష్టకాలంలో ఉన్న పార్టీ పదవులకి అన్నిటికీ రాజీనామా చేసి దూరంగా ఉంటానని ప్రకటించడం అనేది వైసీపీకి రాష్ట్ర స్థాయిలోనే ఒక కుదుపు అని కూడా మనం చెప్పుకోవచ్చు Madhuri.
Right, thank you Rambabu.